నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఆకాశములు ఎన్నైనా పట్టలేని ప్రేమాది, సముద్రములు ఎన్నైనా నింపలేని ప్రేమాది. ఆకాశములు ఎన్నైనా పట్టలేని ప్రేమాది, సముద్రములు ఎన్నైనా నింపలేని ప్రేమాది. యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా, యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా. ఆకాశములు ఎన్నైనా పట్టలేని ప్రేమాది. అగ్ని జ్వాలల కన్నులవి భగా భగా మండునవి, అగ్ని జ్వాలల కన్నులవి భగా భగా మండునవి. బండ వంటి గుండెలను నీరు కార్చిన ప్రేమాది, బండ వంటి గుండెలను నీరు కార్చిన ప్రేమాది. ఆరని మారని ప్రేమాది, నన్నే మార్చిన ప్రేమాది. ఆరని మారని ప్రేమాది, నన్నే మార్చిన ప్రేమాది. యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా, యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా. ఆకాశములు ఎన్నైనా పట్టలేని ప్రేమాది, సముద్రములు ఎన్నైనా నింపలేని ప్రేమాది. రక్తధారల చేతులవి చాచేయున్న బాహు అది, రక్తధారల చేతులవి చాచేయున్న బాహు అది. తప్పులను ఎంచదది వేచి వెంటాడు ప్రేమాది, తప్పులను ఎంచదది వేచి వెంటాడు ప్రేమాది. రొమ్మున దాచిన ప్రేమాది, నన్నే దోచిన ప్రేమాది. రొమ్మున దాచిన ప్రేమాది, నన్నే దోచిన ప్రేమాది. యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా, యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా. ఆకాశములు ఎన్నైనా పట్టలేని ప్రేమాది, సముద్రములు ఎన్నైనా నింపలేని ప్రేమాది. మేకు దిగిన పాదాలవి రక్తసిక్త మార్గమది, మేకు దిగిన పాదాలవి రక్తసిక్త మార్గమది. గుంట నుండి పైకెత్తినన్ చేర్చి కూర్చిన ప్రేమాది, గుంట నుండి పైకెత్తినన్ చేర్చి కూర్చిన ప్రేమాది. పరుగెత్తి వచ్చిన ప్రేమాది, పగ్గాలే లేని ప్రేమాది. పరిగెత్తి వచ్చిన ప్రేమాది, పగ్గాలే లేని ప్రేమాది. యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా, యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా. ఆకాశములు ఎన్నైనా పట్టలేని ప్రేమాది, సముద్రములు ఎన్నైనా నింపలేని ప్రేమాది.
బహుశా మీ అనుభవంలో మీరు ఒక ఆసక్తికరమైనటువంటి విషయాన్ని గమనించుంటారు క్రైస్తవ విశ్వాస జీవితంలో మీరు కొనసాగేటప్పుడు. అదేంటి అంటే, సువార్తను ప్రకటించినప్పుడు కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. కొంతమంది యేసు ప్రభు యొక్క సువార్తని నమ్మి కొంతకాలం కొనసాగుతారు, ఆ తర్వాత కొంతకాలం తర్వాత విడిచిపెట్టేస్తారు. మరి కొంతమంది కొంతకాలం కొనసాగుతారు, ఆ తర్వాత లోకంలో కలిసిపోతారు. వాళ్ళకి వీళ్ళకి మధ్య లోకానికి పెద్ద తేడా ఏమీ కనిపించదు. మరి కొంతమంది విశ్వాసులు అంటే యేసు ప్రభు సువార్త విన్న తర్వాత దేవుని యొక్క వాక్యంలో చాలా ఎదుగుతారు, యేసు ప్రభుకి సాక్షులుగా నిలబడతారు, దేవుని యొక్క రాజ్య సువార్త పరిచర్య చేస్తూ ఉంటారు, వారు విస్తారంగా ఫలిస్తూ ఉంటారు. సువార్త ఒకటే, అందరూ వింటున్నారు, కానీ కొంతమంది తృణీకరిస్తున్నారు. అందరూ వింటున్నారు, వాళ్ళలో కొద్దిమంది చాలా సంతోషంగా అంగీకరిస్తారు. ఈ భేదం ఎందుకు కనిపిస్తుంది? ఎందుకు కొంతమంది రక్షింపబడలేకపోతున్నారు? ఎందుకు కొంతమంది దేవుని యొక్క విశ్వాస జీవితంలో ఎదగలేకపోతున్నారు? కారణం ఏంటి అనేటటువంటి విషయాన్ని గురించి ఈ దినమున మనము లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము నాలుగో వచనం నుంచి ప్రారంభించి పదహారో వచనం వరకు చదువుకుంటామండి. బహుజన సమూహము కూడి ప్రతి పట్టణము నుండి ఆయన యొద్దకు వచ్చుచుండగా ఆయన ఉపమాన రీతిగా ఇట్లనెను: విత్తువాడు తన విత్తనములు విత్తుటకు బయలుదేరెను. అతడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడి త్రొక్కబడిన గనుక ఆకాశ పక్షులు వాటిని మృంగివేసెను. మరికొన్ని రాతి నేలను పడి మొలచి చెమ్మలేనందున ఎండిపోయెను. మరికొన్ని ముండ్ల పొదలు నడుమ పడెను, ముండ్ల పొదలు వాటితో మొలచి వాటిని అణిచివేసెను. మరికొన్ని మంచి నేలను పడెను, అవి మొలచి నూరంతలుగా ఫలించెనెను. ఈ మాటలు పలుకుచూ వినుటకు చెవులు గలవాడు వినుగాక అని బిగ్గరగా చెప్పెను. ఆయన శిష్యులు ఈ ఉపమాన భావం ఏమిటని ఆయన్ను అడుగ్గా, ఆయన దేవుని రాజ్య మర్మములు ఎరుగుటకు మీకు అనుగ్రహింపబడి ఉన్నది, ఇతరులైతే చూచియు చూడకియు వినియు గ్రహింపకియు ఉండునట్లు వారికి ఉపమాన రీతిగా బోధింపబడుచున్నవి. ఈ ఉపమాన భావం ఏమనగా, విత్తనము దేవుని వాక్యము. త్రోవ పక్క నుండి వారు వారు వినువారు గాని నమ్మి రక్షణ పొందుకున్నట్లు అపవాది వచ్చి వారి హృదయములో నుండి వాక్యం ఎత్తుకుని పోవును. రాతి నేల నుండి వారెవరనగా వినినప్పుడు వాక్యమును సంతోషంగా అంగీకరించేవారు గాని వారికి వేరు లేనందున కొంచెం కాలం నమ్మి శోధన కాలంలో తొలగిపోదురు. ముండ్ల పొదల్లో పడిన విత్తనమును పోలిన వారెవరనగా విని కాలం గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణచివేయబడి పరిపక్వముగా ఫలింపని వారు. మంచి నేల నుండి విత్తనమును పోలిన వారెవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యము విని దాన్ని అవలంబించి ఓపికతో ఫలించువారు. ఈ వాక్య భాగాన్ని గురించి మనం ధ్యానించేటప్పుడు మనము ఇంకొక వాక్య భాగం యొక్క సహాయం కూడా తీసుకుంటాం. అది ఏమిటి అంటే మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో ఒకటో వచనం నుంచి ఇరవై మూడో వచనం వరకు ఈ రెండు వాక్య భాగాల్ని మనము కలిపి ధ్యానిస్తాం. నేను ఆ మత్తయి సువార్త వాక్య భాగాన్ని చదవలా, ఎందుకంటే మనకు సమయం చాలదు కాబట్టి కేవలము లూకా సువార్త మీద నేను ఆధారంగా చేసుకుని మాట్లాడుతాను. అయితే దాని గురించి లూకా సువార్తలో నుంచి మాట్లాడేటప్పుడు నేను మత్తయి సువార్తలో పదమూడో అధ్యాయంలో ఒకటి నుంచి ఆ ఇరవై వరకు ఇరవై నాలుగు వరకు ఉండేటటువంటి వాక్య భాగాల యొక్క సహాయము వాటిని ఆధారంగా చేసుకుని కూడా నేను మాట్లాడతాను. సో మత్తయి సువార్త పదమూడో అధ్యాయము, తర్వాత వచ్చి లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము. యేసు ప్రభు రెండు వర్గాలతో మాట్లాడాడు. ఒకటేమంటే పెద్ద జనసమూహంతో మాట్లాడాడు. ఆ జనసమూహం వెళ్ళిపోయిన తర్వాత ఆయన దగ్గరికి శిష్యులు ఏకాంతంగా ఉన్నప్పుడు వచ్చి ఆయన అంతకుముందు జనసమూహంతో చెప్ప చెప్పినటువంటి ఉపమానం యొక్క భావం ఏమిటి అని చెప్పి అడిగినప్పుడు ఆ ఉపమానం యొక్క భావాన్ని ఆయన వారికి విపులీకరించాడు. ఆ విపులీకరణలో ఆయన చెప్పినటువంటి మాటలు కొన్ని మనము గమనిద్దాం. ఎందుకు అంటే ఆ వాక్యము ఆయన చెప్పినటువంటి మాటలు ధ్యానము మనము చేయాల. కారణం ఏమిటి అంటే నీ వ్యక్తిగత జీవితంలో, నీ విశ్వాస జీవితంలో యేసు ప్రభు చెప్పినటువంటి మాటలు నీకు ఉపయోగపడతాయి. యేసు ప్రభు చెప్పినటువంటి మాటలు నిన్ను నువ్వు సరిచేసుకునే దానికి సహాయపడతాయి. యేసు ప్రభు చెప్పినటువంటి మాటలు, ఆ దేవుని యొక్క వాక్యము నీలో ఉండేటటువంటి లోపమేంటో ఎత్తి చూపిస్తుంది. నువ్వు దేవుని యొక్క విశ్వాసంలో, దేవుని యొక్క వాక్యంలో ఎదిగేదానికి అది సహాయపడుతుంది. కాబట్టి దయచేసి నిర్లక్ష్యం చేయకుండా దేవుని యొక్క వాక్య భాగాన్ని గురించి మనము కొద్దిసేపు ధ్యానం ఉంచుతామండి. ఎందుకు ఫలిస్తారు, ఎందుకు ఫలించరు? ఎందుకు కొంతమంది దగ్గర నుంచి సువార్త విన్న తర్వాత కొంతమంది హృదయాల్లో నుంచి సాతాను వచ్చి ఆ వాక్యాన్ని ఆ విధంగా పెకలించుకుని పోయి వారిని రక్షణ లేనటువంటి వారిగా ఆ విధంగా ఎందుకు పెట్టగలుగుతున్నారు? కారణం ఏంటి? అది ఆయన చెప్పాడు, యేసు ప్రభు చెప్పాడు. ఆ కారణాన్ని గురించి తెలుసుకోవాలా. ఎందుకంటే ఆ కారణాన్ని గురించి నువ్వు తెలుసుకుంటే బహుశా అటువంటి స్థితిలో నువ్వు గాను ఉంటే నువ్వు నీ యొక్క హృదయాన్ని నువ్వు సరిచేసుకోగలవు. సాతాను యొక్క కుతంత్రానికి నువ్వు అవకాశం ఇవ్వకుండా నిన్ను నువ్వు రక్షించుకోవచ్చు. యేసు ప్రభు ఆ మాట చెప్పేటప్పుడు ఆయన నాలుగు రకాలైనటువంటి హృదయాల గురించి ఆయన మాట్లాడాడు. కొంతమంది నాలుగు రకాలైనటువంటి నేలలు అని చెప్పి అంటారు. మొట్టమొదటిగా ఈ వాక్య భాగంలో, ఈ సందేశంలో నేను ఫోకస్ చేసేటటువంటిది ఏమిటి అంటే ఫలించకుండా ఉండేదానికి. దేవుని యొక్క వాక్యము విన్న తర్వాత, సువార్త విన్న తర్వాత, యేసు ప్రభు యొక్క రక్షణను గురించి మనుషులు విన్న తర్వాత ఎందుకు వారు ఆ రక్షణ సువార్తలోనికి ప్రవేశింపలేకున్నారు? దేవుని రాజ్యంలోనికి ఎందుకు ప్రవేశింపలేకున్నారు? ఎందుకు దేవుడిచ్చేటటువంటి నిత్య జీవము వారు అందిపుచ్చుకోకుండా అంత విలువైనటువంటి ధన్యతని, భాగ్యాన్ని అంత సునాయాసంగా పోగొట్టుకుంటున్నారు? నిత్య జీవం అనేటటువంటిది, దేవుడు ఇచ్చేటటువంటి నిత్య జీవం అనేటటువంటిది ఆయన ఇచ్చేటటువంటి అన్ని వరాల కంటే, ఆయన ఇచ్చేటటువంటి అన్ని దీవెనల కంటే అత్యంత విలువైనటువంటిది, దానితో పోల్చదగినటువంటిది, దానికి సాటి అయినటువంటిది ఇంకొకటి లేదు. నిత్య జీవము అంత విలువైనటువంటిది. ఆ నిత్య జీవాన్ని ప్రసాదించేదానికే, మనకు ఇచ్చేదానికే, వరంగా ఉచితంగా ఇచ్చేదానికే దేవుని కుమారుడు ఈ లోకంలోనికి వచ్చాడు. ఆ దేవుని కుమారుని యొక్క సువార్త లోకంలో ప్రకటింపబడుతూ ఉంది, దాని గురించి చెప్పబడుతూ ఉంది. అది చాలా కాంప్లికేటెడ్ విషయం కాదు, అదేమి రాకెట్ సైన్స్ కాదు, అదేమి మ్యాథమెటిక్స్ కాదు. అత్యంత సామాన్యులైనటువంటి మనుష్యులు, పామరులు, పండితులు అందరూ కూడా గ్రహించగలిగేటటువంటి విషయం అది. చాలా సులువుగా ఉంటది. కానీ ఎందుకు కొంతమంది దాన్ని మిస్ అయిపోతున్నారు? ఎందుకు ఆ యేసు ప్రభు యొక్క రక్షణ సువార్తని విన్న తర్వాత ఆ దేవుని రాజ్యంలోనికి ప్రవేశించలేకపోతూ ఉన్నారు? ఏం అడ్డం వస్తుంది? ఏమి ఆటంకపరుస్తూ ఉంది? ఒక విషయం గమనిస్తే, సువార్త ప్రకటించబడినప్పుడు ఈ వర్గం వారు, ఈ వర్గం వారు అంటే నేను మొట్టమొదటి వర్గం వారు అంటే మొట్టమొదటి గుంపు గురించి మాట్లాడుతున్నా. ఆ ఆ గుంపు గురించి యేసు ప్రభు చెప్తూ వారు వింటారు, దేవుని యొక్క సువార్తను వింటారు. వారు త్రోవ పక్కన పడినటువంటి వారని అంటాడు. ఆ కాలంలో పొలము చేసుకునేటప్పుడు ఆ పొలం మధ్యలో కాలిబాటలు ఉండేటటువంటివి. రైతు విత్తనాలు విసిరేటప్పుడు ఆ కాలిబాట మీద కూడా విత్తనాలు పడేటటువంటివి. పక్షులు వచ్చి వెతుకుపోని అంటాడు, ఇంకా ఫలించేటటువంటి ప్రసక్తి లేదు. సాతాను వచ్చి ఆ వాక్యాన్ని లేపుకొని వెళ్ళిపోయింది, హృదయంలో నుంచి లేపుకొని వెళ్ళిపోయింది. విన్న తర్వాత హృదయంలోనికి వాక్యము ప్రవేశించిన తర్వాత ఆ సమాచారము, ఆ రక్షణ సమాచారము నీ హృదయంలో నుంచి ఆ విధంగా పెకలింపబడి సాతాను ఏ విధంగా దొంగిలించకపోతున్నాడు దొంగిలించుకోపోతున్నాడు అనేటటువంటి విషయాన్ని గురించి యేసు ప్రభు చెప్తూ ఒక ముఖ్యమైనటువంటి కారణాన్ని గురించి చెప్పాడు. ఏ విధంగా సువార్తని దొంగిలిస్తూ ఉన్నాడు, అందులో మనుష్యుల యొక్క బాధ్యత ఏమైనా ఉందా, వినేటటువంటి వారి యొక్క బాధ్యత ఏమైనా ఉందా, ఆ విషయాన్ని గురించి నేను మాట్లాడతాను. చాలా సులువుగా మనము సాతాను దొంగిలించేశాడు అని చెప్పి చెప్పొచ్చు, వాక్యంలో చెప్పబడింది కాబట్టి. కానీ యేసు దాని గురించి మాట్లాడేటప్పుడు ఈ మత్తయి సువార్తలో ఎందుకు వాళ్ళు ఫలించలేకుండా ఉన్నారు, ఎందుకు సువార్త వాళ్ళ హృదయంలో నుంచి దొంగిలింపబడుతూ ఉంది, అది నిర్వీర్యం చేయబడుతుంది. దానికి కారణము యేసు ప్రభు ఒకటి చెప్పాడండి. అది చాలా ముఖ్యమైనటువంటి కారణం. సువార్త విని స్వీకరించి ఫలించేటటువంటి వారికి, సువార్త విని ఫలించినటువంటి వారికి మధ్య ఉండేటటువంటి తేడా ఏమిటి? ఒక తేడా, అనేకమైనటువంటి తేడాలు ఉన్నాయి. వీళ్ళు ఎందుకు ఫలిస్తారు, వీళ్ళు ఎందుకు ఫలించరు, ఏమి కారణాలు అనేటటువంటి వాటిని మనం పరిశీలించినప్పుడు ఒక ముఖ్యమైనటువంటి కారణం ఏంటి అంటే, మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో ఆయన ఏం చెప్తాడంటే పద్దెనిమిదో వచనం నుంచి, విత్తువాని గూర్చిన ఉపమాన భావము వినుడి, ఎవడైనను రాజ్యమును గురించి వాక్యము వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. ఎవడైనను సువార్త విని గ్రహింపకయుండక అని చెప్పి చెప్పాడు యేసు ప్రభు. గ్రహింపుకి రాలే, విన్నాడు, వాడికి చెవులున్నాయి. తర్వాత చూడండి, ఫలించేటటువంటి వాడి యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందంటే, మంచి నేలన విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు, ఫలించేటటువంటి వాడు, ఫలించినటువంటి వాడు, వాళ్ళిద్దరికీ మధ్య ఉండేటటువంటి ఒక ప్రధానమైనటువంటి తేడా ఏమిటి అంటే, ఒకడు వాక్యాన్ని విన్న తర్వాత గ్రహిస్తాడు, ఇంకొకడు వాక్యాన్ని విన్న తర్వాత గ్రహించడు. అంటే ఫిజికల్గా మాట్లాడితే, భౌతికంగా మాట్లాడితే దేవుని యొక్క ఆ వాక్యాన్ని గురించినటువంటి స్వరము వాడి చెవుల్లోకి పోతూ ఉంది. భౌతికంగా ఏమీ ప్రాబ్లం లేదు వాడికి. కానీ ప్రాబ్లం అంతా ఎక్కడ వస్తుందంటే గ్రహించి అర్థం చేసుకునేటటువంటి దగ్గర ప్రాబ్లం వస్తూ ఉంది. గ్రహించకపోవడం, అండర్స్టాండ్ చేసుకోలేకపోతున్నారు అంట వాడు. ఈ అండర్స్టాండింగ్ కొంతమందికి ఎందుకు వస్తుంది, కొంతమందికి ఎందుకు రాదు, ఎందుకు గ్రహించలేక ఉన్నారు, కారణం ఏంటి? దాని గురించి మాట్లాడే ముందు ఇంకొక విషయాన్ని నేను ఈ సందర్భంలో తీసుకొని వస్తా. యేసు ప్రభు మాట్లాడేటప్పుడు జన సమూహంతో వారితో మాట్లాడేటప్పుడు ఉపమాన రీతిగా మాట్లాడాడు. ఈ విషయం మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆయన ఏకాంతంగా ఉన్నప్పుడు శిష్యులు వచ్చి, ప్రభువా ఉపమానం యొక్క అర్థం ఏమిటి అని అడిగితే ఉపమానం యొక్క అర్థాన్ని కంప్లీట్గా విపులీకరించి ఇది అర్థం అని చెప్పేటటువంటి వాడు. జన సమూహానికి మాత్రము ఆయన ఉపమాన రీతిగా బోధించేటటువంటి వాడు. ఈ రెండు పద్ధతులు ఎందుకు అవలంబించాడు యేసు ప్రభు? ఒకరికేమో ఉపమానం చెప్తున్నాడు, శిష్యుల దగ్గరకు వచ్చాడైతే ఉపమాన భావాన్ని పూర్తిగా విపులీకరిస్తున్నాడు. ఎందుకు ఈ రెండు అప్రోచ్లు, ఎందుకు ఎందుకు ఈ టూ మెథడ్స్ ఎందుకు చెప్పేటప్పుడు, సువార్తను గురించి చెప్పేటప్పుడు కారణం ఏంటి? ఇది ఒక రకంగా సమంజసమైనటువంటిది లేదంటే సరి అయినటువంటిదిగా తోచ తోచొచ్చు కొంతమందికి. ఎందుకు ఆ విధంగా చెప్పాలా అని కొంతమంది అడగచ్చు. ఇప్పుడు ఆ విషయాన్ని గురించి మాట్లాడిన తర్వాత అప్పుడు ఎందుకు గ్రహించడం లేదో ఆ విషయానికి వస్తా. మొట్టమొదటిగా ఎందుకు వారికి ఉపమాన రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు? యేసుప్రభు కాలంలో పరిసయ్యులు ఉండేటటువంటి వాళ్ళు, సద్దూకాయలు ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళల్లో బోధకులు ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళు గురు వాళ్ళకి గురువులు ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళకి శిష్య సమూహం కూడా ఉండేటటువంటి. ఈ బోధకులు, ఈ యొక్క గురువులు శిష్యులకి బోధించేటటువంటి వారు. బయట బోధించేటప్పుడు సాధారణమైనటువంటి విషయాలు బోధించేటటువంటి వారు, ఉపమానాలు వాళ్ళు కూడా ఉపయోగించేటటువంటి వాళ్ళు, పరిసయ్యులు సద్దూకయ్యులు వాళ్ళు కూడా ఉపయోగించేటటువంటి వాళ్ళు. కానీ వాటి యొక్క అర్థము, దాని యొక్క లోతు, వాటి యొక్క విపులీకరణ, వాటిని విశ్లేషించడం అనేటటువంటిది గురువు లేదంటే ఆ బోధకుడు తనకి సన్నిహితమైనటువంటి శిష్యులుగా ఉన్నటువంటి వారికి వివరించి చెప్పేటటువంటి వాడు. ఎందుకు కారణం ఏమిటి అంటే, ఈ ఉపమాన రీతిగా బోధించడం అనేటటువంటిది ఎందుకు యేసు ఈ ఉపమాన రీతిగా బోధించేటటువంటి కారణం ఏమిటి అంటే, దేవుని మీద, దేవుని యొక్క వాక్యం మీద ఎవరికి నిజమైన ఆసక్తి ఉంది, ఎవరు తమ హృదయాల్లో నిజంగా దేవుణ్ణి వెంబడించాలా అని కోరిక ఎవరిలో ఉంది, ఎవరు దేవుణ్ణి తెలుసుకోవాలనుకుంటున్నారు, ఎవరు దేవుని రాజ్యంలోనికి ప్రవేశించాలనుకుంటున్నారు అనేటటువంటి వారి నుంచి ఎవరికి దేవుడి మీద ఆసక్తి లేదు, ఎవరికి దేవుని వాక్యం మీద ఆసక్తి లేదు, ఎవరికి లోకం మీద, లోక ఆశల మీద, ఈ నేత్రాశ మీద, జీవపు డంబం మీద, శరీరాశ మీద, ఇహపరమైనటువంటి విషయాల మీద ఎక్కువ ఆసక్తి కలిగి ఉన్నారు అనేటటువంటి వారిని ఈ ఉపమానం ఏం చేస్తుందంటే వేరుపరుస్తుంది. ఏ విధంగా యేసు ప్రభు జనసమూహంతో మాట్లాడుతూ ఉపమానం చెప్పాడు. దేవుని యొక్క వాక్యము ఉపమాన రీతిగా బోధింపబడినప్పుడు దేవుని మీద ఆసక్తి ఉండేటటువంటి వాడికి దేవుని వాక్యం ఏమిటి, ఏ విధంగా తెలుసుకోవాలి, పరలోక రాజ్యం ఏంటి, ఏ విధంగా ఎదగాల అనేటటువంటి ఆసక్తి ఉండేటటువంటి వాడు, వాడికి వాక్యము విన్న తర్వాత, ఆ సువార్త విన్న తర్వాత వాడి హృదయంలో ఒక కుతూహలం అనేటటువంటిది రేకెత్తించబడుతుంది. కుతూహలం అంటే అర్థము, కుతూహలం అంటే మీకు తెలుగు పదము అర్థం తెలియకపోతే కుతూహలం అంటే తెలుగు డిక్షనరీ కానీ మీరు చూస్తే మిక్కిలి లోలత్వము అని చెప్పి రాయబడింది. కుతూహలం అంటే అర్థం. లోలత్వము అంటే అర్థం ఏమిటి అంటే ఒక దాని మీద మిక్కిలి ఆశ కలిగి ఉండడం. కుతూహలం అంటే ఆ యొక్క ఆశను రేకెత్తించేటటువంటిది. దేవుని యొక్క సువార్తని విన్న తర్వాత ఒక వ్యక్తి హృదయంలో ఒక కుతూహలం అనేటటువంటిది, తెలుసుకోవాలన్నటువంటి ఆసక్తి, కోరిక అనేటటువంటిది, ఆ కాంక్ష అనేటటువంటిది, వాంఛ అనేటటువంటిది వాడి హృదయంలో రేకెత్తించబడుతుంది, పురికొల్పబడతాడు, ప్రేరేపించబడతాడు. వాడికి అర్థం కాలే, కేవలము ఏంటి అనేటటువంటిది. సువార్త విన్న తర్వాత ఇది ఏంటి, దీన్ని గురించి తెలుసుకోవాలి అనేటటువంటి జిజ్ఞాస. జిజ్ఞాస అంటే అర్థం ఏంటి అంటే ఒక విషయాన్ని తెలుసుకోవాలని విచారించడాన్ని జిజ్ఞాస అంటాం తెలుగులో. సువార్త ప్రకటించబడినప్పుడు, దేవుని యొక్క రాజ్య సువార్త ప్రకటింపబడినప్పుడు, యేసు ప్రభు గురించి ప్రకటింపబడినప్పుడు ఒకరి హృదయంలో దీని గురించి తెలుసుకోవాలి అన్నటువంటి ఆశ కలిగి దాని గురించి విచారించాలి అని చెప్పి వాడు కోరుకుంటాడు. వాడు సువార్తను విన్నాడు. సువార్త విని, ఆ దేవుని సువార్త విని వాడికి పూర్తిగా అర్థం కాలే, కానీ వాళ్ళు ఒక కుతూహలం అనేటటువంటిది రేకెత్తి, కుతూహలం అనేటటువంటిది బయలుదేరింది. వాళ్ళు ఒక జిజ్ఞాస అనేటటువంటిది వాడికి కలిగింది, తెలుసుకోవాల. ఏంటినా దేవుని కుమారుడు అంటాడు, రక్షణ అంటాడు, నా విమోచన క్రయధనం అంటాడు, నా రక్తాన్ని ఇస్తున్నాను అంటాడు, నేను పాపుల కోసం చనిపోయేదానికి వచ్చాను, దేవుడు ప్రేమ, ఇన్ని రకాలుగా చెప్తూ ఉన్నాడు. ఏంటిది తెలుసుకోవాలన్నటువంటి ఆ జిజ్ఞాస, ఆ కుతూహలము, ఆ లోలత్వం అనేటటువంటిది వ్యక్తి హృదయంలో కలుగుతుందన్నమాట. కలిగిన తర్వాత వాడు విన్నాడు, వాడు వెళ్ళిపోయాడు, వాడికి పూర్తిగా అర్థమై ఉండదు, ఇంటికి వెళ్ళిపోతాడు. కానీ వాడికి ఆ రోజు రాత్రి తర్వాత మరుసటి రోజు వాడికి నిద్ర పట్టదు. ఏంటి ఇట్లా మాట్లాడాడు అనేటటువంటి ఆలోచన వాళ్ళలో కలుగుతూ ఉంటుంది. పని చేసుకుంటుండొచ్చు, ఇంకెక్కడికైనా వెళ్తూ ఉండొచ్చు, కలుగుతూ ఉంటుంది. వీటిలో రేకెత్తించబడినటువంటి ఆ కుతూహలము, ఆ జిజ్ఞాస అనేటటువంటిది ఇంకా కొద్దిగా నేర్చుకోవాలి, ఇంకా కొద్దిగా తెలుసుకోవాలి అనేటటువంటి కోరికతోటి వాడు ఏం చేస్తాడంటే మళ్ళీ గురువు దగ్గరికి, లేదంటే యేసు ప్రభు బోధ వినేదానికి దేవుని వాక్యం దగ్గరికి వస్తాడు. వాడు వింటాడు.
వాడు తెలుసుకున్న తర్వాత, ఆ విషయాన్ని గురించి తెలుసుకున్న తర్వాత వాడి యొక్క ప్రాథమిక స్థితి నుంచి వాడు ఇంకా కొంచెము లోతైనటువంటి స్థితిలోనికి వాడు వచ్చాడు వాక్యంలోనికి. మొట్టమొదటిగా పై పైన తెలుసు అంతే, పూర్తిగా తెలియదు వాడికి. కానీ సువార్త విన్న తర్వాత తెలుసుకోవాలి అనేటటువంటి జిజ్ఞాస, ఇంకా కొంచెం తెలుసుకోవాలి అనేటటువంటి స్థితిలోనికి వాడిని నెట్టింది. వాడు మళ్ళీ వచ్చి యేసు ప్రభు వాక్యం వింటాడు, దేవుని యొక్క వాక్యం వింటాడు, బోధకుడి దగ్గరికి వెళ్తాడు, తెలుసుకుంటాడు. అంటే మొదటి స్థితి కంటే వాడి యొక్క రెండవ స్థితి ఏమైందంటే ఇంకొంచెం లోతుగా దిగాడు వాడు. తెలుసుకునే కొంది వాడికి ఆ సువార్త రుచించి, ఆ సువార్త నచ్చి, వాడి హృదయము ఆ యొక్క సువార్తని స్వీకరించి అంగీకరించి దాంట్లో స్థిరపడ్డం అనేటటువంటిది జరుగుతుంది. ఇది ఒక ప్రాసెస్, ఇది ఒక ప్రక్రియ. ఎవరైతే ఉపమానాన్ని విని కుతూహలము కలిగి విచారించాలి, ఇంకా తెలుసుకోవాలి అనేటటువంటి ఆలోచన కలిగి వాళ్ళు ఇంకా తెలుసుకునే దానికి తిరిగి దేవుని యొక్క వాక్యం దగ్గరికి, యేసు దగ్గరికి, దాన్ని బోధించేటటువంటి వాళ్ళ దగ్గరకు వస్తారు. వాళ్ళు తెలుసుకునే కొంది వాళ్ళ యొక్క దేవుని యొక్క వాక్యంలో వాళ్ళ యొక్క లోతు అనేటటువంటిది పెరుగుతూ ఉంది. అంటే ఇంకొక మాటలో చెప్పాలంటే గ్రహించేటటువంటి స్థితి వాడికి కలిగింది. ఉపమానం ఏం చేసిందంటే వాడిలో ఉండేటటువంటి కుతూహలాన్ని రేకెత్తించి వాడిలో ఆ జిజ్ఞాసని కలిగింపచేసి దేవుని యొక్క రాజ్యంలోనికి ప్రవేశించేటట్టు చేసింది. మొట్టమొదటిగా అందరూ సమానమే. వాడు హృదయంలో దేవుని యొక్క వాక్యము దానివల్ల స్థిరపరచబడింది. ఇంకొక వర్గం ఉంది చూసారా, వాళ్ళు కూడా విన్నారు. త్రోవ పక్కన ఉండేటటువంటి వాళ్ళు, వినేటటువంటి వాళ్ళు అందరూ ఉండొచ్చు, చాలా మంది ఉండొచ్చు, రకరకాల మనుషులు ఉండొచ్చు. వాళ్ళు కూడా విన్నారు. వాళ్ళు విని వాళ్ళ హృదయంలోకి ఆ వాక్యము వెళ్ళిన తర్వాత వాళ్ళు దాని గురించి ఇంకా పట్టించుకోలే, దాని గురించి పట్టించుకోలే, దాని గురించి ఆలోచించలే, దాని గురించి తలపోయలే. వాళ్ళలో ఎటువంటి కుతూహలం అనేటటువంటిది కలగలే సువార్తను గురించి, దీని గురించి తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస వాళ్ళలో కలగలే. విన్నారండి, యేసుప్రభు రోడ్డు మీద ప్రకటిస్తూ ఉంటే చాలా మంది జనసమూహం ఉంటే ఆ జనసమూహంలో వీడు కూడా ఒకరిగా ఉండి ఆయన చెప్పినటువంటి సువార్తను విన్నాడు. విని ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వీడు ఆ విన్నటువంటి వాక్యము గురించి తలపోయడం కానీ, ఆలోచించడం కానీ, అది ఎటువంటి కుతూహలాన్ని కానీ, ఎటువంటి జిజ్ఞాసను కానీ రేకెత్తించలే. కారణం ఏంటి అంటే వీని యొక్క హృదయం అనేటటువంటిది ఆల్రెడీ కొన్ని విషయాల మీద ఫిక్స్ అయిపోయింది.
దేవుని మీద వాడికి ఆసక్తి లేదు, దేవుని వాక్యం మీద ఆసక్తి లేదు, దాని గురించి వాడు తలపోయాడు. వాడికి ఆసక్తి లేదు కాబట్టి, వాళ్ళలో కుతూహలం లేదు కాబట్టి, దాంట్లో వాడికి కోరిక లేదు కాబట్టి రేపు మళ్ళీ వినేదానికి వచ్చే వాడు రాడు. తెలుసుకోవాలనేటువంటి కోరిక వాడిలో లేదు. విన్నైతే విన్నాడు, వీడు విన్నాడు, వాడు విన్నాడు. కానీ ఒకడి హృదయంలో నుంచి సాతాను విన్నటువంటి ఆ సువార్తని ఆ విధంగా లేపుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. వాడు విన్నాడు, వెళ్ళిపోయాడు, హృదయంలో దాని గురించి ఏమీ ఆలోచించలేదు, తలపోయలేదు. వాడి హృదయంలో నుంచి సాతాను లైట్ తీసుకో, ఇవన్నీ చెప్తూ ఉంటారు, మన పనులు మనం చేసుకుంటూ పోవాలా, ఇవన్నీ నమ్ముకుంటే ఎట్లాగా జరిగేది, ఆ పనులు ఉన్నాయి, ఆ పనులు చూసుకోవాలా, ఈ పనులు చేసుకోవాలా, మన పనులు మనం చేసుకోవాలా, లోకంలో బతకాలి కదా, ఆ పని ఉంది చూసుకో, ఈ పని చూసుకో, నువ్వు చేయాల్సింది చేసుకో అంటే లోకం వైపు ఆ యొక్క హృదయాన్ని సాతాను మరలించి వేస్తాడు. విన్నటువంటి వాక్యము సువార్త, దేవుని యొక్క సువార్త అత్యంత విలువైనటువంటి, అత్యంత ప్రశస్తమైనటువంటిది, సాటి లేనటువంటి ఆ యొక్క నిత్య జీవము, దాని గురించినటువంటి సువార్త హృదయంలో ఎటువంటి యొక్క మార్పుని కానీ, కుతూహలాన్ని కానీ, ఎటువంటి జిజ్ఞాసను కానీ, ఎటువంటి ఆశను కానీ కలిగించలేదు. సో ఉపమానము ఏం చేస్తుందంటే అది ఒక కీలాగా పనిచేస్తుంది, అది ఒక గేట్ లాగా పనిచేస్తుంది. దేవుని మీద ఆసక్తి ఉండేటటువంటి వాళ్ళు, దేవుని వాక్యం విని రక్షింపబడాలనుకునేటటువంటి వాళ్ళు, ఆ హృదయంలో ఉండేటటువంటి వాళ్ళు ఆ ఉపమానాన్ని ఆధారంగా చేసుకుని ఇంకా తెలుసుకోవాలని బోధకుడి దగ్గరకు వస్తారు. ఇప్పుడు శిష్యులు ఉన్నారు. బయట జన సమూహానికి శిష్యులకి ఏమీ తేడాలే. బయట ఉండేటటువంటి జన సమూహానికి, ఆ విస్తారమైనటువంటి జన సమూహానికి, యేసు ప్రభు దగ్గర ఉండేటటువంటి ఈ పన్నెండు మంది అత్యంత సన్నిహితులైనటువంటి శిష్యులకి అర్థం చేసుకునేటటువంటి విషయంలో తేడా ఏమీ లేదు. వాళ్ళకి అర్థం కాలే, వీళ్ళకి అర్థం కాలే. కానీ శిష్యులు యేసు దగ్గరకు వచ్చి, ప్రభువా ఈ ఉపమాన భావం ఏమిటి అని చెప్పి వాళ్ళు అడిగారు. జన సమూహంలో దేవుని యొక్క వాక్యం విని అర్థం కాకుండా ఇంకొంచెం తెలుసుకోవాలనేటువంటి ఆశ కలిగినటువంటి వాడు మరుసటి రోజు కూడా వచ్చాడు. వాడు విన్నాడు, వాడు వాక్యంలో స్థిరపరచబడుతూ ఉన్నాడు, వాడు రక్షింపబడుతూ ఉన్నాడు. యేసు ప్రభు చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, గ్రహించకపోవడం వలన వాక్యము వినియు గ్రహింపకయుండగా అని చెప్పి రాయబడింది. వాక్యము విన్నారు. ఈ లోకంలో మేధావంతులైనటువంటి వారు, గొప్ప విజ్ఞానవంతులైనటువంటి వారు, అనేక విషయాల్ని చర్చించేటటువంటి గొప్ప తత్వవేత్తలు లాంటి వాళ్ళు, గొప్ప పరిపాలకులు చాలామంది ఉన్నారు.
అందులో చాలామంది యేసు ప్రభు యొక్క సువార్తను విన్నటువంటి వారే. కానీ ఆ విన్నటువంటి వారిలో అనేక మంది రక్షింపబడలే. ఆయన గురించినటువంటి ఆశ కానీ కోరిక కానీ వాళ్ళకి కలగలే. దేవుని వాక్యం విని రక్షింపబడాలి అంటే నీకు కావలసినటువంటిది దేవుని రాజ్యంలో నువ్వు స్థిరపరచబడాల, దేవుని యొక్క రాజ్యంలో నువ్వు ఫలించాల, దేవుని యొక్క రాజ్యంలో నువ్వు దేవునికి ఉపయోగకరమైనటువంటి ఒక సాధనంగా నువ్వు మలచబడాల, దేవునికి మహిమ తీసుకుని రావాలా అనేటటువంటి ఆశ నీలో ఉంటే నీకు కావలసినటువంటిది ఏమిటి అంటే దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించేదానికి నువ్వు ప్రయాసపడాల.